హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి తలకాయ కూర అంటే ఇష్టం? నేనైతే సండే స్పెషల్గా నేను తలకాయ కూరే కుక్ చేశాను. మా ఆయనకైతే చాలా ఇష్టం అనమాట. చాలా హెల్తీకి కూడా మంచిది. ఇంకా తలకాయ కూరకి ముందుగా గిన్నెలో తీసేసుకోవాలి. ముక్కలన్నీ తీసేసుకొని నాలుగు నుంచి ఐదు సార్లు నీట్గా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. సాల్ట్ వేసి వాష్ చేస్తే మరీ మంచిదన్నమాట. ఇంకా నాలుగు నుంచి ఐదు సార్లు శుభ్రంగా నీళ్ళు పోసి కడిగేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేయాలి. అలాగే పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ కారం యాడ్ చేయాలి. యాడ్ చేసి మూడు నుంచి నాలుగు గ్లాసులు వాటర్ అనేవి పోసుకోవాలి దీంట్లోకి. పెద్ద గ్లాసులో అయితే మూడు గ్లాసులు వాటర్ సరిపోద్ది. మీడియం సైజ్ అయితే నాలుగు గ్లాసులు పోసుకోండి. పోసుకొని కుక్కర్ మూత పెట్టేసేసి నాలుగు నుంచి ఐదు విజిల్ రానియాలన్నమాట. ఈలోగా మిక్సీ జార్ తీసేసుకొని పేస్ట్ పట్టేసేద్దాం. మసాలా అల్లం, వెల్లుల్లిపాయలు, ఇంకా నాలుగు లవంగాయలు, నాలుగు ఇలాచీలు, చిన్న చెక్క ముక్క, పచ్చిమిరపకాయలు, ఎండు కొబ్బరి, ఉల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసేసి నీట్గా మెత్తగా పేస్ట్ పట్టేసేసుకోండి. ఫైన్ పేస్ట్గా. వాటర్ అనేవి అసలు యాడ్ చేయకండి, ఉల్లిపాయల నుంచి వచ్చే వాటర్ సరిపోయిద్ది. నీట్గా పేస్ట్ పట్టేసుకొని పక్క పెట్టేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టాలి. దేంట్లో అయితే మనం కుక్ చేసుకుంటామో దా గిన్నె పెట్టేసి నాలుగు నుంచి ఐదు స్పూన్లు ఆయిల్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఐదు స్పూన్లు ఆయిల్ యాడ్ చేసేసుకుంటే కొద్దిగా కర్రీకి అయితే సరిపోయింది. నాన్ వెజ్ కర్రీలో కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుండిద్ది. ఇంకేసి రెండు ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. మూడు పచ్చిమిరపకాయలు అవి కూడా మూడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసి ఒక స్పూన్లు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి మిక్సీ మొత్తం మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనమైతే ముందుగా మటన్ కుక్కర్లో ఉడకబెట్టాం కదా, ఆ మటన్ అనేది గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఆ వాటర్ అనేవి అయితే ఉంచండి. వాటర్ అనేవి కర్రీలోకి వేసుకోవాలి. ఇంకా ముక్కలన్నీ నేనైతే దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. ఇంకా చేసేసిన తర్వాత అడుగు నుంచి ఒకసారి అయితే నీట్గా కలుపుకోండి. దాంట్లోకి ఒక స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు వేసి మళ్ళీ అడుగు నుంచి నీట్గా కలుపుకోండి. సాల్ట్ అనేది చూసేసుకోండి, ఎందుకంటే వాటర్లో కూడా వేసాం కదా, సాల్ట్ లాస్ట్కైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకేసేసి అడుగు నుంచి నీట్గా కలిపేసుకున్నాను. దాని తర్వాత మనం ఏదైతే మసాలా పేస్ట్ పట్టామో ఆ పేస్ట్ అనేది దీంట్లోకి వేసేసేయాలి. వేసేసి అడుగు నుంచి నీట్గా మిక్స్ చేసుకోవాలి. అడుగంటే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇంకా ఈ పేస్ట్ వేసిన తర్వాత ఇంకా మసాలా మొత్తం పీసెస్కి పట్టేటట్టుగా నీట్గా అడుగు నుంచి కలుపుకోండి. దాని తర్వాత ఒక స్పూన్ కారం వేయండి. కారం అనేది చూసేసుకోండి, ఎందుకంటే వాటర్లో కూడా వేసాము, పచ్చిమిరపకాయలు వేసాము, ఇంకా పేస్ట్లో కూడా పచ్చిమిరపకాయలు వేసాము. స్పైసీ లెవెల్స్కి అయితే సరిపోయిద్ది. నార్మల్గా తినే వాళ్ళకైతే ఒక స్పూన్ వేయండి. కారం వేసుకున్న తర్వాత వాటర్ అనేవి దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. మనం ఉడకపెట్టాం కదా మటన్, ఆ నీళ్ళు అనేవి దీంట్లోకి యాడ్ చేసేసుకొని అడుగు నుంచి ఒకసారి అయితే కలిపేసేసుకోండి నీట్గా.
అడుగు నుంచి కలిపేసేసుకున్న తర్వాత ఒక కట్ట కొత్తిమీర సన్నగా తరుక్కొని దీంట్లోకి వేసుకోవాలి. నేను ఆ మటన్ వాటర్ కాకుండా కొద్దిగా మిక్సీ జార్లో కూడా వాటర్ పోసాను. ఆ నీళ్ళు కూడా దీంట్లోనే పోసేసుకొని ఆ కొత్తిమీర అనేది యాడ్ చేసేసుకున్నాను. వేసుకొని అడుగు నుంచి నీట్గా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి five to ten minutes cook అవ్వనివ్వండి. ఇంకా మూత తీసిన తర్వాత చూసారా పులుసు అనేది ఎంత చిక్కబడిందో. ఇంక ఈ టైంలోనే సాల్ట్ అనేది చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే కొద్దిగా తక్కువ పడింది, ఇంకా సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసేసాను. ఓ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మళ్ళీ కుక్ అవ్వనిచ్చాను అనమాట. ఇంకా మంచి తలకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇలాగైతే తప్పకుండా ట్రై చేయండి, మంచి తలకాయ కూర ఎంజాయ్ చేస్తారు. ఇంకా మీలో తలకాయ కూర ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాగైతే కంపల్సరీగా ట్రై చేయండి, చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇలా తప్పకుండా ట్రై చేయండి, హెల్త్ కూడా చాలా మంచిది తలకాయ కూర. ఇంకా ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thanks for watching video. Bye bye.